అందరికీ నమస్కారం. సహజంగానే ఆలస్యంగా ప్రారంభిస్తున్నందుకు మన్నించాలి. తెలుగు ప్రేక్షకుల్ని సమ్మోహనపరుస్తున్న మా చీఫ్ గెస్ట్ సమీరా రాథోడ్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, సమీరాకి ఈ మధ్య చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. రాదేమో అనుకున్నాను, కానీ ఖచ్చితంగా వస్తానని మాటిచ్చి మరీ వచ్చింది. నీ అభిమానానికి thank you so much Sameera. అలాగే మా ఆర్టిస్ట్ are Vijay కుమార్ని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా పుస్తకాన్ని రిలీజ్ చేసేద్దాం.
ఆ, వరే వా.
నాన్న కూర్చోండి.
విజయ్,
లవ్లీ.
I know.
తారలు దిగి వచ్చిన వేళ కథ విందాం. బుజ్జి చాలా మంచి అబ్బాయి. అతని అమ్మా నాన్నలకి బుజ్జి అంటే ప్రాణం. కానీ ఎందుకో గాని బుజ్జికి సిగ్గెక్కువ. అందుకే బుజ్జికి ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేరు. ఎక్కువసేపు ఒంటరిగా ఉండేవాడు. పుస్తకాలు చదువుతూ, బొమ్మలు గీసుకుంటూ, తనతో తను ఆడుకుంటూ. బుజ్జికి వేసవిరాత్రులు డాబా మీద పడుకుని ఆకాశంలోని నక్షత్రాలు లెక్కపెట్టడం అంటే మహా ఇష్టం. ఆ నక్షత్రాలే తనకి స్నేహితులు అనుకునేవాడు. ఒకరోజు హఠాత్తుగా ఒక నక్షత్రం అతన్ని పలకరించింది. బుజ్జి ఆశ్చర్యపోయాడు. ఆ నక్షత్రం అలవోకగా కింద కొంగి, నాతో వస్తావా, ఆకాశం మొత్తం చూపిస్తాను అంది. బుజ్జి ఆనందంతో పొంగిపోయాడు. నక్షత్రం చెయ్యందించింది. బుజ్జిని ఆకాశంలోకి తీసుకెళ్ళింది. బుజ్జి మైమర్చిపోయాడు. పాలపుంతల్లో పరిగెత్తాడు. గ్రహాలతో నేలాబండ ఆడాడు. చంద్రుడితో దాగుడు మూతలాడాడు. అలా ఎన్నెన్ని రాత్రుల్లో. ఓ రాత్రి ఎందుకో ఆ నక్షత్రం మాయమైపోయింది. బుజ్జి ఎంత వెతికినా కనిపించలేదు. ఎంత పిలిచినా పలకలేదు. పిలిచి పిలిచి బుజ్జికి ఏడుపొచ్చింది. బుజ్జి ఏడుపు విన్న అమ్మా నాన్న పరిగెత్తుకొచ్చి సముదాయించారు. బుజ్జి ఆ నక్షత్రం గురించి చెప్తే అమ్మ మెత్తగా నవ్వి, కలొచ్చింది వెర్రివెధవకి అని ముద్దాడి అనునయించి మళ్ళీ పడుకోబెట్టింది. నిద్రొచ్చినట్టు నటించినా బుజ్జి ఆ నక్షత్రాన్ని వెతకడం మాత్రం మానలేదు. ఆ తర్వాత చాలా రోజులకి ఒక రాత్రి ఆ నక్షత్రం తిరిగి వచ్చింది. బుజ్జిని పలకరించింది.
బుజ్జి కోపంగా అడిగాడు, ఎక్కడికి పోయావు అని. నీలాంటి ఒంటరబ్బాయిలు ఇంకెంతమంది ఉన్నారో తెలుసా? వాళ్ళందరినీ కూడా పలకరించాలిగా మరి అంది ఆ నక్షత్రం. నిజమా అన్నాడు బుజ్జి. నిజం అంది నక్షత్రం. బుజ్జి మొహంలో చాలా రోజుల తర్వాత మళ్ళీ నవ్వొచ్చింది. ఆ తర్వాత బుజ్జి పెదాలపై చిరునవ్వు ఎప్పటికీ చెరగలేదు. ఆ నక్షత్రం బుజ్జిని ఎప్పుడూ విడిచిపెట్టి వెళ్ళలేదు. ఇది తారలు దిగి వచ్చిన వేళ.